భారత్ మాతాకి వందే.
జై. మాతరం.
ఒక మూ ఒక రెండు మూడు రోజుల క్రితం పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గామ్లో ప్రవేశించి అక్కడ టూరిస్టులుగా ఉన్నటువంటి ప్రజలను అకారణంగా పొట్టన పెట్టుకున్నారు. ఇటువంటి ఉగ్రవాద మూక మూకలను మనము సహించేది లేదు. భారత ప్రభుత్వానికి మనమంతా అండగా ఉండి వాళ్ళను పట్టుకొని వేటాడి లేపేసేంత వరకు మనము భారత ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. దే ధర్మో రక్షతి రక్షిత అన్నారు. ఈ ధర్మాన్ని, మన దేశాన్ని మనం కాపాడుకుంటేనే మనమంతా బాగుంటాం. కేవలం ఆధ్యాత్మిక చింతన, ధార్మిక చింతన ఉన్నంత మాత్రాన సరిపోదు. దా ఆ ధర్మాచరణతో పాటు ధర్మరక్షణ కూడా చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం మనమందరము కులాలు, వర్గాలు, ప్రాంతాలు, దేశ భాషా భేదాలు లేకుండా అందరం హిందువులమనే భావనతోటి సంఘటితంగా ఉంటేనే ఈ దేశం రక్షించబడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ నా యొక్క విన్నపం ఏమంటే, మనమంతా ఐకమత్యంగా ఉండి భారత ప్రభుత్వానికి అండగా ఉండి ఈ పాకిస్తాన్ ప్రే ప్రేరేపిత ఉగ్రవాదాన్ని నిర్మూలించడం కోసం మనమంతా ముందుకు భారత ప్రభుత్వానికి సంఘటితంగా ఉండాలని కోరుతూ భారత్ మాతాకి వందే.
జై. మాతరం.